అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. చాలా రోజుల క్రితం ఒక పల్లెలో ఒక రైతు, అతని భార్య ఉండేవారు. ఇద్దరూ పొలం పనులు చేసుకుంటూ చాలా కష్టపడేవారు. కానీ ఎంత కష్టపడ్డా పేదరికం తప్పలేదు. ఒకరోజు పొలం దున్నుతుంటే ఒక బండకి పార తగిలి బద్దలైంది. ఆ బండలో బందీ అయిన ఒక దేవతకి శాపవిముక్తయింది. అప్పుడు ఆ దేవత, నేను ఎంతో కాలంగా ఇందులో ఇరుక్కుపోయి ఉన్నాను. మీ వల్ల నాకు విముక్తి కలిగింది. మీకు ఏమన్నా 3 వరాలు ఇస్తాను, కోరుకోమంది. అప్పుడు భార్య రైతుతో, డబ్బు అడుగుదాము, డబ్బు ఉంటే అన్నీ అవే సర్దుకుంటాయి అంది భార్య. అప్పుడు రైతు, వద్దు, హఠాత్తుగా డబ్బు వస్తే దొంగలు పడి దోచుకెళ్తారు, మనం జాగ్రత్తగా ఆలోచించి వరాలు అడుగుదాం అన్నాడు. అప్పుడు అలాగే దేవత వాళ్ళకు ఒకరోజు గడువిచ్చింది. ఈరోజు మీరింటికి వెళ్ళి ఆలోచించుకొని 3 వరాలు కోరుకోండి అని అంది. ఆ రోజు సాయంత్రం భోజనానికి కూర్చున్నప్పుడు పెళ్ళాం రైతుతో అన్నాడు, డబ్బే అడగాల్సింది, ఈరోజు చక్కగా నాటుకోడి కూర తింటే ఎంతో బాగుండేది అంది భార్య. వెంటనే వాళ్ళ పళ్ళాలు నాటుకోడి కూరతో నిండిపోయాయి. అప్పుడు రైతు కోపంగా, అనవసరంగా ఒక వారం పాడు చేశావు, ఇప్పుడు ఆ కోరిక నీ ముక్కులో పెట్టుకో అని తిట్టాడు. వెంటనే కూర ఆమె ముక్కులో పోయి ఇరుక్కుంది. ఇద్దరూ భయపడిపోయి వెంటనే ముక్కులో నుంచి కోడి ముక్కలు పోవాలని కోరుకున్నారు. అంతే, అలా కూర ముక్కలు ముక్కులో నుంచి మాయమైపోయాయి. అలా ఆలోచించకుండా నోటికి వచ్చిందనేసి ఇద్దరు 3 వరాలు వేస్ట్ చేసుకున్నారు. తర్వాత తల పట్టుకొని బాధపడ్డారు. కాబట్టి మిత్రులారా, ఏదైనా మనం అనుకున్నప్పుడు మంచిగానే ఆలోచించి కోరుకోవాలి. ఇలా అనాలోచితంగా కోరుకుంటే వరాలు వేస్ట్ అయిపోయినాయి. ఓకేనండి, ఈ కథ మీకు నచ్చిందా? వేరే వాళ్ళు కూడా తెలుసుకుని.